Nuvunte నా జతగా సీరియల్ ఎపిసోడ్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్న మిథున దగ్గరికి లలిత రావడంతో ఇక తనతో అంటూ ఉంటుంది, దేవా నాకు తగిన భర్త అని నాన్నకి నిరూపించుకోవడానికి ఇక నాకు 2 రోజులు మాత్రమే టైం మిగిలింది. ఈ 2 రోజుల్లో నా జీవితంలో ఏం జరుగుతుందోనని టెన్షన్గా ఉందమ్మా అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక లలిత అయితే టెన్షన్ పడకు మిథున, ఆ పార్వతీ పరమేశ్వరులు నిన్ను గెలిపిస్తారు, మీ బంధం బలపడుతుంది, మీ నాన్న దేవాని అల్లుడుగా అంగీకరించేలాగా చేస్తారు. నువ్వు ఈ ఇంటి ఆడపిల్లగా, దేవా ఈ ఇంటి అల్లుడుగా సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తారు. రేపు వరలక్ష్మి వ్రతం అని మీ అత్తయ్య మామయ్య వాళ్ళని పిలుస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక మిథున చాలా సంతోషపడుతూ, మా అత్తయ్య వాళ్ళు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదిస్తే అంతకంటే నాకు ఇంకేం కావాలి అని అంటూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన త్రిపుర, వాళ్ళని ఇంటికి ఎలా పిలుస్తారు అత్తయ్య, ఇదేమి పెద్దలు కుదిర్చిన పెళ్లి కాదు, మన ఇంటికి వ్రతాలకి నోములకి రావడానికి వాళ్ళేమి మన వియ్యంకులు కాదు. మామయ్య గారేమన్నా ఆ రౌడీ గాడిని అల్లుడుగా అంగీకరించారా, వారిని వియ్యంకుల హోదాలో మన ఇంటికి పిలవడానికి అని అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే మీ మామయ్య గారు దేవాని దాదాపుగా అల్లుడిగా అంగీకరించినట్టే అని అంటూ ఉంటుంది. ఇక త్రిపుర, ఈ విషయం మామయ్య గారు మీతో చెప్పారా అని అంటూ ఉంటుంది. మీ మామయ్య గారి మాటలు ప్రవర్తన బట్టి దేవాని అల్లుడుగా అంగీకరించినట్టుగా నాకు అనిపిస్తుంది. తనని ఇంటికి రావడానికి ఒప్పుకున్న ఆయన రేపు ఖచ్చితంగా అల్లుడుగా ఒప్పుకొని తన కుటుంబాన్ని వియంకులుగా అంగీకరిస్తారు. రేపు జరగబోయే వరలక్ష్మి వ్రతం రెండు కుటుంబాల మధ్య అనుబంధాలు ప్రేమ బలపడ్డానికి మంచి సందర్భం అవుతుంది అని చెప్తూ ఉంటుంది. ఇక త్రిపుర అయితే ఆ రౌడీగాడు ఒక అగ్రిమెంట్ ప్రకారమే మన ఇంటికి వచ్చాడు, అంతే తప్ప అల్లుడి హోదాలో మాత్రం కాదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మామయ్య గారికి తెలియకుండా మీరు నిర్ణయం తీసుకున్నారు, దీనివల్ల పెద్ద సమస్యను ఎదుర్కొంటారు, జాగ్రత్త అని అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే ఎలాంటి సమస్య వచ్చినా ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను అని తనతో చెప్తూ ఉంటుంది. ఇక త్రిపుర అయితే చాలా కోపంగా తన మనసులో ఈ వ్రతాన్ని ఎలా జరుపుతారో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున దేవాని పిలుస్తూ తన గదిలోకి వెళ్ళేసరికి దేవా తను చూసుకోకుండా మిథునకు తగులుతాడు. ఇక తను పడిపోబోతుంటే తనని పడనీయకుండా దేవా అలాగే పట్టుకుంటాడు. ఎంత సంతోషంగా ఉన్నావేంటి మిథున అని తనని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున అయితే రేపు నేను వరలక్ష్మి వ్రతం చేసుకోబోతున్నాను, మా అత్తయ్య ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి వస్తుంది నన్ను ఆశీర్వదించడానికి అని చెప్తూ ఉంటే ఇక మీ నాన్నగారు ఒప్పుకున్నారా అని దేవ అడుగుతూ ఉంటాడు. అమ్మ తనతో మాట్లాడతాననింది. మెల్లమెల్లగా మన రెండు కుటుంబాల మధ్య బంధం బలపడుతుంది. ఇక నేను మా నాన్నకి చెప్పిన గడువు 2 రోజులు మాత్రమే ఉంది. నేను ఓడిపోకుండా నువ్వే నన్ను గెలిపిస్తావు. నువ్వుంటే నా జతగా కలలో కూడా ఓటమి నా దగ్గరికి రాదు. నువ్వే నా ధైర్యానివి, నువ్వే నా నమ్మకానివి అని మిథున చెప్తూ ఉంటే ఇక తన మీద ఉన్న నమ్మకానికి దేవ ఆశ్చర్యపోతూ అలాగే మిథున వంక చూస్తూ ఉంటాడు.
ఇక లలిత సత్యమూర్తి శారద వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ పలకరించి వాళ్ళని వరలక్ష్మి వ్రతానికి రమ్మని బొట్టు పెట్టి ఆహ్వానిస్తుంది. ఇక శారద అయితే జడ్జి గారు దేవాని అల్లుడుగా అంగీకరించారా అని అడుగుతూ ఉంటుంది. ఇక లలిత అయితే దాదాపుగా అంగీకరించినట్టే అని చెప్తూ ఉంటుంది. ఇక లలిత వరలక్ష్మి వ్రతానికి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన హరివర్ధన్ రావుతో, చూస్తున్నారా మన ఇంటికి ఎంత కళ వచ్చిందో, ఇదంతా మీ పెద్ద కూతురు ఈ ఇంటికి రావడమే కారణం అని చెప్తూ ఉంటుంది. ఇక అంతలో మిథున అలంకృత సందడి చేస్తూ పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న దగ్గరికి వస్తారు. ఇక లలిత అయితే మన ఇంట్లో ఇలాంటి సందడి నవ్వులు చూసి ఎంతో కాలమైంది కదండి అని అంటూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే చాలా హ్యాపీగా నవ్వుతూ ఉంటాడు. ఇక మిథున, నేను ఎలా ఉన్నాను నాన్న, ఈ శారీ నాకు బాగుందా అని అడుగుతూ ఉంటుంది. ఇక హరివర్ధన్ రావు అయితే, నువ్వేంటమ్మా ఈ ఇంటి మహాలక్ష్మి, నువ్వు నా అదృష్ట దేవతవి, నువ్వు పుట్టిన తర్వాత నేను పెరిగాను, నాకు ఈ పేరు గౌరవం ఆస్తి అంతస్తు అన్నీ నువ్వు పుట్టినప్పటి నుంచే వచ్చాయి, అందుకే నువ్వు నాకు దూరం అవుతుంటే నా ప్రాణం పోయినంత పనవుతుంది అని అంటూ ఉంటాడు. ఇక అంతలో దేవ మిథున అని పిలుస్తూ ఉండడంతో ఇక మిథున దేవా దగ్గరికి వెళ్తుంది. ఇక అలంకృతకి ఫోన్ రావడంతో తను టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక లలిత ఫోన్లో ఎవరు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని తనని అడుగుతూ ఉంటుంది. నా క్లాస్మేట్ అని చెప్పి అలంకృత అక్కడి నుంచి టెన్షన్ పడుతూ పక్కకు వెళ్తుంది. ఇక తనకి మళ్ళీ ఫోన్ రావడంతో భయపడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అవతల నుంచి ఒక వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు ఏంటి అని తనని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అలంకృత భయపడిపోతూ ఫోన్ చేయొద్దని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది. నువ్వు చెప్తే వినడానికి నేనేమంత మంచివాణ్ణి కాదు, పరమ చెత్త రోగుని. నేను చెప్పినట్టు అరగంటలో గెస్ట్ హౌస్కి రాకపోతే నీ ఫోటోల్ని వీడియోని సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అలంకృత భయపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మిథున దేవా గదిలోకి వెళ్ళేసరికి దేవా పంచి కట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక మిథున పంచె నేను కడతానులే అని తనకు దగ్గరుండి పంచెను కడుతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.